అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితంలో కొత్త స్త్రీ వస్తుంది. చాలా బుద్ధిమంతురాలు మరియు అందానికి యువరాణి. మీకు ఆ స్త్రీ చాలా నచ్చుతుంది. మీరు ఆ స్త్రీతో స్నేహం చేయడానికి ప్రయత్నం చేస్తారు. కొత్త ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. కొత్త నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. మంచి ఫలితాలు వస్తాయి అనుభవంలోనికి. కొందరు సన్నిహితులకు ఆర్థికంగా సాయం చేస్తారు. అనవసర స్నేహాలకు దూరంగా ఉండటం మంచిది. ఇంటా బయట బాగా ఒత్తిడి పెరుగుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగకపోవచ్చు. అయినా మీరు మానసిక ఆందోళన చెందవద్దు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉన్న ఆదాయానికి లోటు ఉండదు. ఇక ఈరోజు ఖర్చులు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థిక వ్యవహారాల్లో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. డాక్టర్లు, లాయర్లకైతే బాగా డిమాండ్ పెరుగుతుంది. ఉద్యోగంలో అధికారులు బాగా ఉపయోగించుకోవడం జరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా కొద్ది శ్రమతోటి పూర్తి చేస్తారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. రోజంతా కూడా హ్యాపీగా నడిచిపోతుంది. చిన్ననాటి మిత్రులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. ఇష్టమైన వ్యక్తుల్ని కలుసుకుంటారు. ఇష్టమైన ఆలయాలు దర్శిస్తారు. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తవుతాయి. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యం పెరుగుతుంది. వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. నిరుద్యోగులకు శుభవార్త అందుతుంది. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆదాయం అంతగా కనిపించదు. శారీరక రుగ్మతలతో ఇబ్బంది పడతారు. కార్యక్రమాలు కొన్ని నెత్తనడకన సాగుతాయి. కుటుంబ సభ్యుల కారణంగా తగాదాలు ఏర్పడే అవకాశాలున్నాయి. కోపాన్ని నియంత్రించుకోండి. వాణిజ్య వ్యాపార లావాదేవీలు అంతగా లాభించే ఉద్యోగాల్లో మార్పులు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. చిత్ర పరిశ్రమ వారు, వైద్య రంగాల వారికి సామాన్యంగా ఉంటుంది. విద్యార్థులకు కొంత అసంతృప్తి తప్పదు. మహిళలకు అంచనాలు తప్పుతాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు దోషాలు తొలగించుకోవడానికి ఆకుపచ్చ రంగు దుస్తులు కానీ తెలుపు రంగు దుస్తులను కానీ దానం చేయాలి. విష్ణు సహస్రనామ పారాయణం చేయాల్సి ఉంటుంది. ఇలా చేయటం వల్ల ఆటంకాలు తొలగిపోయి అన్ని శుభాలు కలుగుతాయి. నిరుద్యోగులకు ఊహించని ఉద్యోగావకాశాలు లభిస్తాయి. లక్కీ సంఖ్య 16, లక్కీ కలర్ ఆవాలు. నేటి పరిహారంలో ఈరోజు 2 తమలపాకులను తీసుకోవాలి. ఒక పచ్చ కర్పూరం తీసుకోవాలి. ఒక తమలపాకు మీద ఒక పచ్చ కర్పూరం పెట్టి ఇంకొక తమలపాకును దాని మీద పెట్టి ఆ యొక్క తమలపాకు పరిహారం చేసినటువంటి ఆకులను ఒక కాగితంలో ఉంచి పొట్లంగా కట్టి అంత అనుకూలంగా ఉండాలని పూజించి పూజ గదిలో పెట్టాలి. మీరు అనుకున్న కోరిక నెరవేరిన తర్వాత ఆ పొట్లాన్ని పారనీళ్లలో వదలాలి. మీరు ఈ విధంగా పరిహారం చేయటం వలన మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.